Hi friends, good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మా పుట్టపర్తి డిస్టిక్కి ఒక కొత్త రకమైన ఫిష్ అనేది వచ్చింది. సో రెండు ఫిషెస్ ఉన్నాయి. ఒకటి వచ్చి జల్లెల అంట, ఇంకోటి వచ్చి పాపెర్లు. సో ఆ ఫిష్ ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. మీ ఏరియాలో ఈ ఫిష్ కనుక ఉన్నట్లయితే కామెంట్ చేయండి. సో నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది చూసారా? ఈ చేప అయితే చూసారంటే ఇది జల్లెలు అనమాట. ఇది వచ్చి సైజెస్ చూసారంటే చిన్న జల్లెలు ఉంటాయి, సో పెద్దవి ఉంటాయి. సో జల్లెలు అంటే చూడండి ఈ విధంగా కొద్దిగా సిల్వర్ కలర్లో షైనింగ్గా ఉంటుంది చూడండి. దీనికి అసలు ముళ్ళే ఉండదు చూడండి, అస్సలు ముళ్ళులు కానీ సో ఏమైనా దీంట్లో ఉండే మప్పులు కానీ అలాంటి ఏం ఉండదు అనమాట. ఓన్లీ కండ అంతే. ఈ పక్క ఇట్లా తలకాయ I mean head దగ్గర కట్ చేయడము, బ్యాక్ కట్ చేసుకోవడం, ఈ ఇది మాత్రం కట్ చేసుకోవడం, ఇంకా తినడమే పీసెస్ చేసి. ఇదైతే టేస్ట్ పరంగా ఎక్సలెంట్గా ఉంటుంది. మీ ఏరియాలో గనక ఇది చెరువు చేపనే, ఇది ఇది దొమ్మ జల్ల అంటారంట ఇక్కడ. సో ఇది వచ్చి నార్మల్ జల్లెలు, సో నాటు ఇవన్నీ. సో చెరువులోనే పెరుగుతాయి, కాలువలో చెరువులలో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవైతే చూసారంటే KG త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందట ఇక్కడ. పుట్టపర్తి కొత్త చెరువు బుక్కపట్నం వెళ్ళే దారిలో లేక్ ఉంది చెరువు కట్ట మీద ఇది. సో ఇది చూసారంటే కేజీ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇది చిన్న సైజ్ అయితే టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తారు. ఇంకోటి మీకు ఇదేం చేపక, ఇది చూసారంటే పాపెర్లు అంట దీని పేరు. సో యాక్చువల్గా దీని పేరు చూసారంటే పాపెర్లు. ఇది చిన్నపిల్లలు అంటే ఏమంటారంటే స్నేక్ మమ్మీ స్నేక్ లాగా ఉంది చూడండి అంటారు. సో దీన్ని వచ్చి ఇది వచ్చి పాపెర్లు. చూసారా ఎట్లున్నా చూడ, పాము లాగానే ఉంటుంది చేప ఇది. అసలు దీన్ని క్లీన్ చేయాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్, అసలు వెంట కూడా కట్ చేయాల్సిన అవసరం లేదు. సో దీన్ని అట్టే పీసెస్గా కట్ చేయడమే చూడండి. దీని యొక్క రక్షణ ఏ విధంగా ఉంటుందంటే ముందరే ఈ నోస్ దగ్గరే ఉండేది. సో ఏమైనా అటాక్ చేయాలంటే కూడా ఈ నోస్ దగ్గరే కట్ అటాక్ చేస్తుంది, ఇంకేడ లేదన్నమాట. చేపల్లాగా సైడ్లో ముళ్ళులు కానీ హెయిర్స్ కానీ అలాగే ఏముండదు, మొత్తం ఈ ఇక్కడే ఉండే దీనికి పాయింట్స్ అన్నీ ఇక్కడే. సో నాటు చేప అన్నమాట. చూడండి ఎట్లుండదు చూడండి, ఏం ఉండదు చూడండి దీనికి. అట్లా స్కిన్ కానీ అట్టే స్లిప్ అవుతూ ఉంటుంది, ముళ్ళులే ఉండదు. ఓన్లీ ఇటు కట్ చేయడము, ఇంకా కట్ చేసుకుని తినేయడమే దీన్ని. ఇదైతే గ్రేవీస్లో చాలా బాగుంటుందంట. ఇది వచ్చి సో ఇది జల్లెలు, ఇది దొమ్మ జల్ల, ఇది పాపెర్లి. ఇదేదో కొత్తగా ఉంది నేమ్ అయితే, నేనైతే ఇంతవరకు కూడా చూడలేదు. చూడండి దీని యొక్క ముక్కు చూడండి ఏ విధంగా ఉంది చూడండి, ఎంత షార్ప్గా ఉందో చూడండి. సో ఈ విధంగా దీనికి ఒక ప్రొటెక్షన్ అనేది ఇక్కడ ఉంటుంది అన్నమాట. అటాక్ చేయడం కానీ అలా చేసేయడం ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇది పాపెర్లి. ఇది ఈ చేపలు కనుక మీ ఏరియాలో ఉన్నట్లయితే నా కామెంట్స్లో పెట్టండి. సో దాని యొక్క ఏమన్నా ప్రైజెస్ ఎంతో నా కామెంట్స్లో పెట్టండి. సో కంటిన్యూస్గా నా ఛానల్ని అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్. సో మీకు నాన్ వెజ్ గురించి, మటన్, చికెన్, ఫిషెస్ గురించి చెప్తూ వస్తున్నాను. సో ఏది తింటే బెటర్, ఎలాంటి మీట్ తింటే బెటర్ అని చెప్తూ వస్తున్నాను. ఫిషెస్లో కూడా ఈ విధంగా ఇదైతే రెగ్యులర్గా దొరకదు. ఇది ఇక్కడ చెరువులు అయితే రెగ్యులర్గా దొరకదు, ఏదో ఒక రోజు పడతాయన్నమాట. ఈ రోజుకైతే అక్కకి ఎక్కువ చేపలు పడినాయి, అందులో ఈ వీడియో పెడుతున్నాను. ఇది వచ్చి నాటు జల్లెలు, ఇది వచ్చి దొమ్మ అన్నమాట. సో వెయిట్ ఒకటే, వెయిట్ పరంగా ఇది వచ్చి two fifty rupees, two hundred ఆ విధంగా ఇచ్చేస్తారు. సో ఇది వచ్చి through three hundred two fifty rupees అంట. ఇది ఇది కొద్దిగా డిమాండ్ అయిన చేప.
బొమ్మడాయలు అంటారు.
బొమ్మడాలు కూడా అంటారంట. సో సో ఈ ఫిష్ అయితే మీకు బొమ్మడాలు కూడా అంటారంట, పాపర్లి బొమ్మడాలు కూడా అంటున్నారంట. సో ఈ మీ ఏరియాలో దొరికినట్లయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నా ఛానల్ని లైక్ చేయండి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీ ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you, bye.